తక్కువ బడ్జెట్లో ఒక 20 గుంటలు కావాలనుకునే వారి కోసం ఇది ఒక మంచి సైట్ అండి. ఇది మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి, ఎలాంటి గొడవలు లేవు, క్లియర్ టైటిల్. మనకు గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీమ్ దీనికి వర్తిస్తుందండి. చుట్టూ కనీలేసి మంచిగా కలర్ వేసి మంచిగా ఉందండి, నీట్గా ఉంది సైటు. కింద కూడా మనకు ఏంటంటే బోర్ వేసారు, కొంచెం పడిందంట వాటరు. చాలా బాగుంది సైట్ అండి ఇది. జస్ట్ 17 లక్షలే చెప్తున్నానండి, కూర్చుంటే తగ్గుతుంది మనకి. ఇంకా
Audio Jungle.
మనకు జనగాం జిల్లా నర్మెట్ట మండలంలో మనకు ఒక 20 గుంటల సైట్ వచ్చిందండి. మంచి రోడ్డు బాగుంటుంది, పెద్ద రోడ్డు బాగుంది. ఇది మనకు బీటీ రోడ్ నుంచి కూడా జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి. సైట్ వచ్చేసి ఇక మనకి ఇక్కడ కనబడుతుంది కదా, చుట్టూ కనీలు వేశారు, కలర్ వేశారండి మంచిగా. కింద ఒక బోర్ కూడా వేశారండి. ఏదైనా తోట పెట్టుకుంటే ఆ తోటకు సరిపోయే వాటర్ అయితే ఉన్నాయండి దాంట్లో. మనకు క్లియర్ టైటిల్ అండి, ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి ఇష్యూస్ లేవు. తక్కువ రేట్లో తక్కువ బడ్జెట్లో మనకు ఒక 20 గుంటలు కావాలనుకునే వారి కోసం మనకి ఇది ఒక మంచి సైట్ అండి. ఇది 17 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే కొంచెం తగ్గుతుందండి మనకు. సాయిల్ పరంగా మంచి రెడ్ సాయిల్ అండి. మండల్ టౌన్కి వచ్చేసి మనకు ఒక జస్ట్ 2.5 కిలోమీటర్ ఉంటుంది. జిల్లాకు వచ్చేసి 22 కిలోమీటర్స్ ఉంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ వచ్చి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మనకు ఒక 100 కిలోమీటర్ ఉంటుందండి. క్లియర్ టైటిల్. మనకు చుట్టూ కూడా మంచి, మనకి ఇక్కడ చుట్టూ వ్యూ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ మొత్తం పొలాలు, మంచి వ్యవసాయాలు బాగా చేస్తారండి. ఇక్కడ మనకు ఏదైనా తోట పెట్టుకున్నా కూడా ఈ ల్యాండ్లలో మంచిగా ఉంటుంది, బాగుంటుందండి. మంచి ఎర్ర ఎక్క భూమి కాబట్టి చాలా బాగుంటుంది.